idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. అమెరికాను మించి ముందుకి దూసుకెళ్తుంది భారత్. తాజా గణాంకాల ప్రకారం అమెరికాని దాటిపోయింది యూపీఐ ట్రాన్సాక్షన్ విషయంలో అనేది గణాంకాలు చెప్తున్నటువంటి నివేదిక. తాజాగా యూపీఐ ట్రాన్సాక్షన్స్ మొన్న బెంగళూరులో ఒక చిన్న సమస్య ఎదురైనప్పటికీ కూడా, ఇది no U P I payments, only cash mode. అక్కడ అక్కడ సిచ్యువేషన్ వేరు. నలభై లక్షలు వ్యాపారం దాటిన ప్రతి వ్యాపారస్తులకి కూడా జిఎస్టీ పన్ను విధానాలు వేయటం, దాంతో అయితే ఒక రకంగా చెప్పాలంటే ఒకప్పటి నుంచి ఇప్పటికీ కూడా చిన్న స్థాయి దుకాణాలకు, రోడ్డు సైడ్ టిఫిన్ బళ్ళలకు, లేకపోతే చిన్న చిన్న దుకాణదారులకి యూపీఐ అనేది చాలా ఎంతో ఉపయోగకరంగా మారింది. ఒకప్పుడు జోబులో నుంచి డబ్బులు తీసి రూపాయో రెండు రూపాయలు ఐదు రూపాయలు తగ్గించి ఇచ్చేవాళ్ళు. లేదంటే కనుక డ్రా చేసుకొని వస్తాను, లేకపోతే నా దగ్గర లేదు, చేంజ్ లేదు, లేకపోతే ఇద్దరికీ కూడా చేంజ్ దగ్గర వాదన వచ్చేది. కానీ ఇప్పుడు ఆ సమస్య పోయింది. డైరెక్ట్గా account to account payment transaction అయిపోతుంది. అసలు ఆ డబ్బులు అనే మాటకే సమస్య లేదు, ఉన్నాయా లేదా అనేది మాట లేదు. అకౌంట్స్లో ఖచ్చితంగా డబ్బులు ఉంటాయి. అకౌంట్లో లేకపోతే చేసేదేం లేదు కదా. వాడు తినడు, కొనడు, ఏమీ చేయడు. కొన్నాడు తిన్నాడు అంటే మాత్రం పేమెంట్ చేయాల్సిందే. వాడి చేతిలో డబ్బులు ఉన్నా, డబ్బులు తక్కువ ఉన్నా, రెండు రూపాయలు తక్కువ ఉన్నా సరే ఫోన్పే చేసేస్తే చాలు, ఫుల్ ట్రాన్సాక్షన్ అయిపోతుంది. యూపీఐ ద్వారా చిన్న స్థాయి దుకాణాలకు, చిన్న స్థాయి వ్యాపారులకు చాలా మేలు జరిగిందనే చెప్పాలి. కానీ ఇది దాటి ఇంకొక అద్భుతం ఏంటి అని అంటే అమెరికన్ వీసా కంటే కూడా యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా జరిగాయి. జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు ట్రిలియన్ డాలర్స్గా నమోదైతే దాంట్లో పద్దెనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది ట్రాన్సాక్షన్స్ జరిగాయి అన్నమాట. అంటే పర్ డేకి ఆరు వందల యాభై మిలియన్స్ యూపీఐ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. అదే అమెరికన్ వీసా సంబంధించింది అయితే ఆరు వందల ముప్పై తొమ్మిది మిలియన్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే జరుగుతున్నాయి. అంటే మన యూపీఐ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అమెరికాని దాటి వెళ్ళిపోయాయి. సో ఒకప్పుడు టెక్నాలజీ అంటే మేమే టెక్నాలజీని యూజ్ చేసింది, టెక్నాలజీని కనిపెట్టింది మేమే అన్న దేశాలకు ఇప్పుడు మన డిజిటల్ ట్రాన్సాక్షన్ అనేది నిజంగా ఒక మంచి ఉదాహరణ. ఇండియన్స్ దేంట్లోనూ తక్కువ కారు. ఏ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడంలోనూ యూజ్ చేయడంలోనూ ఇతర దేశాలకి మించే ఉంటారు తప్ప ఇండియన్స్ తక్కువ కాదన్నది ఇక్కడ నిరూపితమైంది. ఒక్క యూపీఐ ట్రాన్సాక్షన్ విషయంలోనే ప్రపంచ దేశాలైన అగ్రరాజ్యాలను దాటి మన యూపీఐ ట్రాన్సాక్షన్ మొదటి స్థానంలోకి వచ్చింది. సో ఇది ఇండియన్స్ ఘనత. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.